అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సింపుల్గా ఎగ్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. రెండు రెండు ఎగ్స్ తోటి. ఈ ఎగ్ కర్రీ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మన ఇంట్లో ఉన్న కూరగాయలు ఎన్ని కూరగాయలు ఉంటే కూరగాయలు అన్నీ వేసి చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను ట్రై చేసా, చూద్దామని, బాగా వచ్చింది. దీనికోసము ఇంకా మనకు ఏం కూరగాయలు ఉంటాయి, నేనైతే క్యాప్సికము, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మనం మీ దగ్గర ఉంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. బంగాళదుంప, కీర సన్నగా కట్ చేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా తర్వాత ఒక కడాయి, ఇనుప కడాయి తీసుకున్న, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసానండి. ఇంకా జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ఈ క్యాప్సికము, క్యారెట్ ఇంక అన్నీ వరుసగా వేసుకోవాలండి మనం కట్ చేసుకున్నవన్నీ. ఇంకా ఇవన్నీ వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఈ ముక్కలు త్వరగా మగ్గడానికి మూత పెట్టి మగ్గించుకోవాలండి వీటిని. కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి కొంచెము. కారం దీనికి కొంచెం ఎక్కువే పట్టిద్దండి, బాగుంటుంది కారం వేస్తే కొంచెం స్పైసీగా బాగుంది తింటుంటే. అది కొద్దిగా కారం కలిసి కొంచెం మగ్గిన తర్వాత ఇంక టమాటాలు కూడా వేసి మూత పెట్టి మగ్గిన తర్వాత కొంచెము అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసానండి. వేసి అది కొద్దిగా ఫ్రై చేసి ఒక్క నిమిషము ఇంకా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో మసాలాలు ఇంకేం ఎక్కువ ఏమి వేయలేదండి. కాకపోతే కొంచెం జీలకర్ర పొడి వేసా, ఎంత ఒక హాఫ్ స్పూన్ వేసా జీలకర్ర పొడి. గరం మసాలా ఊరికి స్మెల్ కోసం అన్నట్టు పావు టీ స్పూన్ కూడా ఉండదండి, అది చాలా కొంచెం వేసా. ఇంకేసి కొంచెం కలిపి మొత్తం దాన్ని ఆ బాండీలోకి స్ప్రెడ్ చేసుకోవాలండి పలచగా చేసుకొని ఒక రెండు ఎగ్స్ కొట్టి ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి వేయాలన్నమాట. కలిసినా పర్లేదు, కలుపుకున్నా బాగానే ఉంటుందండి ఇది. మనం ఇట్లనే చేసుకోవాలని ఏం లేదు, కాకపోతే నేను ఇట్లా చేద్దామని చేసా. ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసేయాలండి స్టవ్ను పూర్తిగా. సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టుకోవాలి దీన్ని మూత పెట్టేసి. ఇంకా నాన్ స్టిక్లో అయితే ఇంకా బాగా వస్తుంది. ఇంకా నేను ఇనపకాడలో చేసి దీంట్లో కూడా బాగా వచ్చిందిలేండి. ఇంకా దీన్ని అట్లా మళ్ళీ ఇంకా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక మళ్ళీ ఒక రెండు నిమిషాలు అంతే సిమ్లోనే, ఇది కూడా మళ్ళీ లేకపోతే మాడిపోతుంది. సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ ఉడికిపోతుందండి ఎగ్. అంతేనండి. అన్నంలో తింటే చాలా బాగుంది. పప్పుచారులో కూడా కాంబినేషన్ బాగుంటుందండి సైడ్ డిష్గా. ఒకసారి ట్రై చేయండి, ఏం చేయాలో తోచినప్పుడు అయితే సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది ఇది. చాలా బాగుంది, టేస్ట్గా స్పైసీగా ఉంది, కొంచెం మసాలాలు కూడా వేసినాం కాబట్టి అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి.
అన్నంలో కలుపుకొని తింటుంటే బాగుంది, చాలా బాగుంది. నేనేం సాంబార్ అట్లా ఏం కదా, డైరెక్ట్గా అన్నంలోనే తిన్నా. బాగా బాగుంది బాగుంది అనిపించింది నాకైతే. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో ఒకసారి చూడండి. ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను మామూలుగా ఎట్లా వస్తుందని అనుకున్నా కానీ ఇంకా ఆమ్లెట్ లాగా చేద్దాం అనుకున్నా, కానీ బాగా వచ్చింది కర్రీగా కూడా. Thank you for watching అండి.